పెళ్లి తర్వాత ఇక మ్యారేజ్ లైఫ్, పిల్లగాళ్ళు ఇట్లే ఆలోచించుకుంటారు. మీరు అవన్నీ దాటుకొని ఆ కష్టాలను అనుభవించి కూడా ముందుకు వచ్చారు కదా.
అవును. అయితే ఇది ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాలి. ఇప్పుడు సపోర్ట్ లేకుండా ఎవరు ముందుకు అడుగేయలేరు. నాకు సపోర్ట్ మా హస్బెండ్ అండి. ప్రతి విషయంలోనూ కూడా తన సపోర్ట్ లేకపోతే నేను ఈరోజు ఇలాంటి స్థాయికి నేను చేరుకోలేను. ఎక్కడికెళ్ళినా సరే కొంచెం పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళని బయటకు పంపించాలంటే చాలా మంది పంపించరు. ఇటు అత్తగారు వాళ్ళు గాని, ఇటు భర్త తరపున వాళ్ళు, భర్త కొంతమంది పంపించరు. చాలా మంది అలాగే ఉండిపోతారు. నాకు మా పిల్లలు, మా తల్లిదండ్రులు, మా అత్తగారి తరపు వాళ్ళు అందరూ నా ఫ్రెండ్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. దానివల్ల నేను ఇవన్నీ సాధించానని చెప్పగలుగుతున్నాను. నేను పనిచేసే వర్క్ ప్లేస్‌లో కూడా మా ప్రిన్సిపల్ గాని, డైరెక్టర్స్ గాని, నా స్టాఫ్ గాని బాగా ఎంకరేజ్ చేస్తారు. అబ్బా! నిన్ను చూసి ఆదర్శంగా తీసుకోవాలి అంటా ఉంటే ఆ మాటలు నాకు చాలా సంతోషాన్నిస్తాయి. నేనేంటి చిన్నదానికి ఇలా అంటున్నారు, మీరు కూడా చేయండి. ఏదైనా సరే సాధించగలరని నేను చెప్తా ఉంటాను. నాకు అది గొప్పగా ఉండదు గానీ, వాళ్ళు అలా అంటుంటే కొంచెం సంతోషం అనిపిస్తది నాకు.
అంటే మీరు సాధించుకొని వెళ్ళటమే తప్ప నాకు ఈ పొగడ్తలు అవసరం లేదంటారు.
అంటే అది ఇష్టం. మనకి ఏదైనా ఇష్టమైన పని కష్టంగా అనిపించదు. మనం ఏదైనా అంటే ఈ స్పోర్ట్స్ అని కాదు, ఏదైనా ఎవరిలో ఉన్న వాళ్ళ టాలెంట్ కొంతమందికి డాన్స్ చేయటం ఉంటది, పాటలు పాడటం ఉంటది. అది ఈ ఏజ్ వచ్చాక ఆపేద్దాం అనేసి అనుకోకుండా ఎప్పుడన్నా చేయొచ్చు. ఇప్పుడు సోషల్ మీడియా చూస్తుంటాం, ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, యూట్యూబ్‌లో గాని ఏజ్‌కి సంబంధం లేకుండా అందరూ వాళ్ళ వాళ్ళ టాలెంట్‌ని చూపిస్తున్నారు. మంచి పేరు కూడా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు కదండీ.
ఇంటి దగ్గర చూసుకుంటే తల్లిదండ్రులు అంటే మా పిల్ల ఏది చేసినా మాకు సంతోషమే, తను ఏది సాధించినా మేము గర్వంగా ఫీల్ అవుతాం అని చెప్పేసి తల్లిదండ్రులు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఊళ్ళో ఉన్న జనాలు కానీ వాళ్ళు ఎవరు అట్లా అనుకోరు కదా, ఆడపిల్లని ఏంది నేను ఎట్లా పంపుతుండేంది అంటే ఆడపిల్లని తక్కువ చేసి మాట్లాడే సందర్భాలు కూడా ఉంటాయి కదా.
ఆ! ఉంటాయి. ఏంటంటే కొంతమంది ఈ ఏజ్‌కి అవసరమా? ఈ ఏజ్‌కి మీకు అవసరమా? దానివల్ల నీకేంటి ఉపయోగం? కొంచెం రెడీ అయినా సరే, ఈ ఏజ్‌లో ఇలా రెడీ అవుతున్నారు. ఇలా రెడీ అవ్వచ్చా? పెళ్లయిపోయింది, పిల్లలున్నారు. కొంతమంది డ్రెస్‌లేసుకోవటం, హెయిర్ కట్ చేసుకోవటం, బ్యూటీ పార్లర్‌కి వెళ్ళటం ఇలా అందరూ చాలా మంది విమర్శించారు నన్ను. కానీ నన్ను ఒక 15 సంవత్సరాల క్రితం విమర్శించినోళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక బ్యూటీ పార్లరే పెట్టారు చూసాను. అంటే ఇంట్లో అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి గదా! అవన్నీ కొనుక్కొని పెట్టుకున్న రోజులు గూడా ఉన్నాయి. ఒక హెయిర్ డై యేసుకున్నా సరే నవ్వేవారు. ఒక ఐబ్రో చేయించుకున్నప్పుడు కూడా నవ్వేవారు. లిప్‌స్టిక్ పెట్టుకుంటే ఛీ! అదేంటి అంటే ఇదివరకు రోజుల్లో 15, 20 ఏళ్ల క్రితం లిప్‌స్టిక్ యేసుకుంటే కొంచెం ఆడోళ్ళని ఏంటో ఇది యేసుకుంటున్నారు మంచోళ్ళ కదా అన్నట్టు చూసాను రోజులు కూడా ఉన్నాయి. అటువంటి రోజులు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళది కామన్ అయిపోయింది. నన్ను అన్నవాళ్ళు నాకంటే బాగా రెడీ అవుతున్నారు. మనం ఎప్పుడన్నా ఒకళ్ళని విమర్శించినప్పుడు అంటే మనల్ని విమర్శించినప్పుడు ఏమీ ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మనం ఎవరినైనా మనం నచ్చిన పనులు ఒకళ్ళకి అంటే ఒకళ్ళకి బాధ అనిపించకుండా, ఒకళ్ళని హర్ట్ చేయకుండా ఉంటే మనం ఏదైనా మనకు నచ్చిన పనులు మనం చేసుకోవచ్చండి. ఎవరైనా ఏదో విమర్శిస్తున్నారని మనం దేంట్లో కూడా ఆగిపోకూడదు. వాళ్ళు తర్వాత మనకన్నా బాగా చేసినోళ్ళు కూడా ఉంటారు. చూసాను నేను చాలా మందిని చూసానండి అలాగా.